Indian Premier League హిస్టరీలో ఛాంపియన్ టీమ్గా కొనసాగుతున్న ముంబై ఇండియన్స్ టీం మేనేజ్మెంట్ లేటెస్ట్గా షాకింగ్ నిర్ణయం తీసుకుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఐపీఎల్ హిస్టరీలో మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్గా పేరు పొందిన రోహిత్ శర్మ ఇతన్ని కాదని కెప్టెన్ను ముంబై ఇండియన్స్ నియమించింది. ఏకంగా హార్దిక్ పాండ్యా చేతికి కెప్టెన్సీ బాధ్యతలను అప్పచెప్పింది. అయితే ముంబై ఇండియన్స్ టీం మేనేజ్మెంట్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో ఫ్యాన్స్ అందరూ కూడా షాక్లో మునిగిపోయారని చెప్పాలి. రోహిత్ శర్మ ఫ్యాన్స్ అయితే ఈ కెప్టెన్సీ చేంజెస్ను ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు. ఏ టీం అయినా సరే టీంను ఛాంపియన్గా నిలిపే కెప్టెన్ కావాలని అనుకుంటూ ఉంటుంది. కానీ ముంబై ఇండియన్స్ మాత్రం 5 సార్లు ఛాంపియన్గా నిలబెట్టిన కెప్టెన్ను రోహిత్ శర్మకి కనీస గౌరవం ఇవ్వలేకపోయింది. ఈ విధంగా సోషల్ మీడియా వేదికగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే విషయంపై ఎంతోమంది మాజీ క్రికెటర్లు సైతం స్పందిస్తూ తమ అభిప్రాయాలను రివ్యూల రూపంలో చెప్తూ ఉన్నారని చెప్పాలి. అయితే ఇదే విషయం గురించి టీమిండియా మాజీ ప్లేయర్ సునీల్ గవాస్కర్ స్పందిస్తూ ఒక ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశారు. ముంబై ఇండియన్స్కు కొత్త కెప్టెన్గా హార్దిక్ పాండ్యాను సెలెక్ట్ చేయడంపై సునీల్ గవాస్కర్ సమర్థించాడు. తప్పొప్పుల జోలికి మనం వెళ్ళకూడదు. టీం యొక్క ప్రయోజనాల కోసమే ఈ నిర్ణయం తీసుకొని ఉంటారు. ముంబై లాస్ట్గా 2020లో ఐపీఎల్ ట్రోఫీని గెలిచింది. నిరంతరంగా ట్రోఫీలు ఆడడం వల్ల అటు రోహిత్ శర్మ కూడా అలసిపోయి ఉండవచ్చు. గత ఇయర్ గుజరాత్కి హార్దిక్ పాండ్యా టైటిల్ అందించాడు. ఈ క్రమంలోనే అతని ద్వారా టీంలో కొత్త ఉత్సాహం వస్తుందని అటు ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ అనుకొని ఉండవచ్చు అని సునీల్ గవాస్కర్ కామెంట్ చేశాడని తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.